Andhra యూనివర్సిటీలో లా డిగ్రీ చేస్తున్న సమయంలో క్యాంపస్లో జరిగిన ఓ సంఘటన నన్ను చాలా డిస్టర్బ్ చేసింది. ఒకడొచ్చి ప్రేమించలేదనే కోపంతో ఓ అమ్మాయిని అత్యంత కిరాతకంగా చంపేశాడు. నా కళ్లముందు జరిగిన ఆ సంఘటన వారం రోజులపాటు నన్ను వెంటాడింది. ప్రేమించకపోతే చంపేస్తారా అనిపించింది. ఓ అమ్మాయికి స్వేచ్ఛగా తన నిర్ణయాన్ని చెప్పే హక్కు కూడా లేదా? ఈ పురుషాధిక్య సమాజంలో ఆడపిల్లలు బ్రతకాలంటే నిత్యం భయపడుతూ ఉండాలా? మానానికి రక్షణ లేదు, ప్రాణానికి రక్షణ లేదు. చిన్న వయసులోనే తండ్రి పైశాచికాన్ని చూసిన నాకు తెలియకుండానే మగవారిపై ద్వేషం పెరిగింది. అది ఎంత ప్రమాదమో అప్పుడు నాకు అర్థం కాలేదు. కేవలం కొన్ని సంఘటనలు చూసి మొత్తం పురుష సమాజమంతా ఇలాగే ఉంటుందనే నిర్ణయానికి వచ్చేశాను. దీంతో మగాళ్లకి వీలైనంత దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నా. అసలు జీవితంలో పెళ్లి అనే బంధంలోకి వెళ్లకూడదని అనుకున్నా. కాని కాలం ఎప్పుడూ కుదురుగా ఉండదు. మనం వద్దన్నది బలవంతంగా మన జీవితంలోకి తీసుకొస్తుంది. అలా నా జీవితంలోకి వచ్చినవాడే ఇన్స్పెక్టర్ సూర్య. యూనివర్సిటీలో చదివే సమయంలోనే నాకు సూపర్ సీనియర్. అయితే ఏ రోజూ కూడా అతన్ని నేను చూళ్లేదు. కాని సూర్య నన్ను చూస్తూనే ఉన్నాడు. ప్రతిరోజూ నా ప్రయాణాన్ని గమనిస్తూనే ఉండేవాడు. ఎస్ఐగా ఉద్యోగం పొందిన తర్వాత నా దగ్గరికి వచ్చాడు. తన ప్రేమ విషయాన్ని నాతో చెప్పాడు. నేను అతని ప్రేమని అంగీకరించలేదు. ఎలాంటి బంధంలోకి వెళ్లకూడదని నిర్ణయించుకొని లాయర్గా ప్రాక్టీస్ మొదలుపెట్టాను. సమాజంలో ఆడవాళ్లపై జరిగే ఘోరాలకి చట్టపరంగా న్యాయం చెయ్యాలని, పాపం చేసేవాడికి కఠిన శిక్షలు పడేలా చెయ్యాలని అనుకునేదాన్ని. నా ఆలోచనలన్నీ నిత్యం సమాజం, అందులో మహిళల వేదనల చుట్టూనే తిరుగుతూ ఉండేవి. నేను లా చదువుతున్నప్పుడు ప్రేమించలేదని పబ్లిక్గా ఒక అమ్మాయిని నరికి చంపేసిన వాణ్ణి చట్టం నిర్దోషిగా ప్రకటించింది. సరైన సాక్ష్యాలు లేకపోవడం వలన వాడు సులభంగా తప్పించుకున్నాడు. ఆ సంఘటన నన్ను బాగా డిస్టర్బ్ చేసింది. చట్టం బాధితులకి న్యాయం చేయటం లేదనిపించింది. ఆ ఆలోచనతోనే మనసంతా వికలమైపోయింది. రాత్రివేళల్లో అలా విశాఖ తీరంలో ఒంటరిగా కూర్చొని జీవితం గురించి ఆలోచిస్తూ ఉండేదాన్ని. సమాజంలో ఎన్ని ఘోరాలు జరుగుతున్నా, నాలో ఇంత ప్రతిస్పందన ఉన్నా ఎందుకు ఏమీ చేయలేకపోతున్నాను అనిపించింది. అప్పుడే నా పక్కకి ఒకడొచ్చి కూర్చున్నాడు. వాడే ప్రేమించలేదని ఒక అమ్మాయిని నరికి చంపినవాడు. వాణ్ణి చూడగానే ఒక్కసారిగా చంపేయాలన్నంత కోపం వచ్చింది. కాని ఎందుకో తెలియదు, చాలా నిస్సహాయంగా ఉండిపోయాను. వాడు హాయ్ అంటూ పలకరించి తరువాత I love you అని చెప్పాడు. ఆ మాట వినగానే ఒక్కసారిగా షాకయ్యాను. దానికి నేనిచ్చే రియాక్షన్ బట్టి నా ఫ్యూచర్ డిసైడ్ అయి ఉంటుందని అనిపించింది. నన్ను నేను కాపాడుకోవాలి. ప్రాణాలతో కాపాడుకోవాలంటే ఆ క్షణం వాడి నుంచి తప్పించుకోవాలి. తర్వాత శాశ్వతంగా తప్పించాలి. ధర్మస్థాపన కోసం భగవంతుడే నన్ను ఎంచుకున్నాడనిపించింది.
చిన్న చిరునవ్వు నవ్వి వాడిచ్చిన ఫ్లవర్ తీసుకున్నాను. నేను ఊహించని సర్ప్రైజ్ అని వాడితో అన్నాను. నీలాంటి అందమైన అమ్మాయితో నా జీవితాన్ని గొప్పగా మొదలెట్టాలని అనుకుంటున్నాను అని వాడు చెప్పాడు. మొదలెట్టాలంటే మంచి రోజు కావాలి కదా అని చెప్పాను. సమయం రాత్రి పది గంటలు. పన్నెండైతే నాకు ఇరవై ఐదు ఏళ్లు వస్తాయి. ఆ క్షణం నన్ను ఇష్టపడేవాడితో ఏకాంతంగా గడపాలని అనుకుంటున్నాను అని చెప్పాను. భీమిలి రోడ్లో ఎవరూ లేని ప్రాంతానికి నన్ను తీసుకుని వెళ్ళాడు. ప్రకృతి కూడా నాకు అనుకూలంగా ఉన్నట్లు అనిపించింది. ఇలాంటి రోజు ఒకటొస్తుందని నాకనిపించి హ్యాండ్బ్యాగ్లో ఒక సైనైడ్ నీడిల్ రింగ్ ఒకటి రెడీగా పెట్టుకున్నాను. అది పెట్టుకుని ఎవరి ఒంటిమీద చేయివేసినా చిన్నగా చీమ కుట్టినట్లుంటుంది. దాంట్లో ఉన్న పాయిజన్ వాడి ఒంట్లోకి వెళ్ళి నర్వస్ సిస్టమ్ని డ్యామేజ్ చేస్తుంది. తర్వాత హార్ట్బీట్ పెరిగిపోతుంది. బ్రెయిన్లో నరాలు బ్లాస్ట్ అయ్యి స్ట్రోక్ వచ్చిపోతాడు. అలాగే వాడి పరిస్థితి కూడా అయ్యింది. అలా నా చాప్టర్లో మొదటి హత్య. ఈ హత్యకి ప్రత్యక్ష సాక్షులు లేరు. వాణ్ణి చంపిన తర్వాత ఎందుకనో తెలియదు, మనసంతా చాలా ప్రశాంతంగా అనిపించింది. చాలా సంతోషంగా అనిపించింది. జీవితంలో ఎన్నడూ లేని హ్యాపీనెస్ ఆ రోజు కలిగింది. చట్టం నిర్దోషి అని వదిలేసిన వాడికి నేను శిక్ష వేశాను. ఆ రాత్రి ప్రశాంతంగా నిద్రపోయాను. మరుసటి రోజు ప్రముఖ పారిశ్రామికవేత్త కుమారుడు మృతి, అనుమానాస్పద మృతిగా కేసు నమోదనే న్యూస్ టీవీలో చూశాను. ఆ న్యూస్ చూస్తున్నప్పుడు నాలో ఎక్కడలేని కాన్ఫిడెన్స్ వచ్చింది. అలా మొదలైంది నా జీవితంలో మరో చాప్టర్. ఈ కథ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫీలింగ్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వైతరణి జీవితంలో ఈ కొత్త చాప్టర్ ఎలా ఉండబోతుందని తెలియాలంటే ఎపిసోడ్ మూడు కోసం ఎదురుచూడండి.